హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తెలంగాణ సర్కారు సంచలన జీవో అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఆ వివరాలు మొదటిసారిగా
వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో కమాండ్ కంట్రోల్ సెంటర్లో అన్ని జిల్లా కలెక్టర్లకు, ఉన్నతాధికారులకు ఇక మంగళవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగిందనమాట. ప్రాముఖ్యత చూద్దామండి. ఇందులో మంత్రి శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ ఉన్నతాధికారి ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, డీజీపీ జితేందర్, ఉన్నతాధికారులు అయితే పాల్గొనడం జరిగిందనమాట. అత్యవసరంగా ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో భారీ వర్షాల నేపథ్యంలో ముందస్తు చర్యలపైన వీడియో కాన్ఫరెన్స్ అయితే దిశానిర్దేశం చేయడం జరిగిందనమాట. సో ఎందుకంటే రాబోయే రోజుల్లో భారీ వర్షాలు, ఈరోజు రేపు మనకు భారీ వర్షాలు ఉండడంతో ఇన్ఛార్జి మంత్రులు, అధికారులు సీఎం రేవంత్ రెడ్డి సూచించారనమాట. రానున్న 3 రోజులు అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది సెలవులు అయితే రద్దు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. అన్ని శాఖలకు సంబంధించి ఇక హైదరాబాద్తో పాటు వరద ప్రభావం ఎక్కువగా ఉండే జిల్లాల్లో ముందస్తు చర్యలు చేపట్టాలని సూచించడం జరిగిందనమాట. హైదరాబాద్లో ట్రాఫిక్ నియంత్రణ, లా అండ్ ఆర్డర్ పోలీసులు సేవలను కూడా వినియోగించుకోవాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్ని శాఖలకు ఉద్యోగులకు సెలవులు అయితే రద్దు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే భారీ వర్షాలు ఉన్న కారణంగా అందరూ కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి మొత్తం మీద ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ప్రత్యేక అధికారులు కూడా నియమించండి. ఎక్కడైనా ఎవరైనా ప్రమాదవశాత్తు చిక్కుంటే వారిని తక్షణమే బయటికి తీసుకొచ్చిన ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారనమాట. ఇక ఆ సమయంలో పశు నష్టం జరగకుండా చూడాలన్నారు. ఇక అతి భారీ వర్షాలు కురుస్తాయనే హెచ్చరికలు ఉన్న జిల్లాలకు సీనియర్ అధికారులు, ప్రత్యేక అధికారులు నియమించాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుకు సీఎం సూచించడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు జాగ్రత్తగా ఉంచాలని, ఆరోగ్య సిబ్బంది కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి, ఇక సెలవులపైన నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి ముఖ్యంగా హైదరాబాదు, సైబరాబాదు, రాచకొండ కమిషనర్ సమన్వయంతో పనిచేయాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. జిహెచ్ఎంసీ, హైడ్రా పోలీసులు, ఏఎండియు కావచ్చు, ప్రతి విభాగంలో సమన్వయంతో ముందుకు సాగాలని సీఎం సూచించడం అయితే జరిగిందనమాట. IT, విద్యాశాఖ ఉన్నతాధికారులు పరిస్థితిపై సమీక్షించి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని, సెలవులు అదేవిధంగా విషయమైన నిర్ణయం తీసుకోవాలని, ట్రాఫిక్ క్రమబద్ధీకరణపై ప్రత్యేక శ్రద్ధ చూపెట్టాలని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఉద్యోగులకు సంబంధించి హాలిడేస్ అనేది క్యాన్సిల్ అయితే చేయడం జరిగిందనమాట. సో ముఖ్యంగా ఇది కీలక జీవో అయితే జారీ చేయడం జరిగిందండి.